హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం మైసూర్ పాకి చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. అయితే మనకి మైసూర్ పాకు కొంచెం చేయాలంటే పెద్ద పని అనుకుంటాం కదా, అలా కాకుండా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు మనం పిల్లలు కావాలనుకున్నప్పుడల్లా ఈ విధంగా చేసి పెట్టచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక కప్పు పుట్నాల పప్పుని తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మనం ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనం జల్లించుకోవడం కూడా అవసరం లేదండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనం మైసూర్ పాక్ అంటేనే పిండి జల్లించుకోవడం, కలపడం అనేది పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా మనం ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మనం గిన్నెలో వేసుకోండి. మనం ఆయిల్ వేడి చేసుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో నేను ఒక పావు కప్పు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్పు వరకు నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. అయితే మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం మైసూర్ పాకులో వేడి చేసుకొని వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్కి కూడా ఆయిల్ అనేది రాసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేయండి. ఇందులో పావు కప్పు వరకు వాటర్ని పోసి దీన్ని కలుపుకోండి. ఇలా షుగర్ కరిగేంత వరకు స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. మీరు మైసూర్ పాకు ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ ఇలానే చేసుకుంటారు. ఎందుకంటే ఇది అంత టెన్షన్గా అనిపించదు. మైసూర్ పాకు కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ షుగర్ కరిగిపోయిన తర్వాత మనం కొంచెం తీగ పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా కొంచెం తీగ పాకం కనుక వస్తే మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ పౌడర్ని వేసేటప్పుడు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. మీరు ఈ మిక్స్ పట్టుకున్న దాన్ని కొంచెం జల్లించి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలానే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. పూర్తిగా పిండి కలిసేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకు పిండి అనేది కలిసిపోతుంది. పిండి కలుపుకునేటప్పుడు ఇంకొక స్టవ్ మీద మనం నెయ్యి కలిపిన ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి కలుపుకున్న తర్వాత మనం ఈ ఆయిల్ని ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనకి చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఇంకొక స్టవ్ మీద వేడి చేసిన ఆయిల్ని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి.
ఒకసారి కొంచెం వేసుకొని కలుపుకొని మళ్ళీ ఈ ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ కూడా మనం మైసూర్ పాక్ చేసుకునేటప్పుడు వేడిగా ఉండాలి. దీన్ని కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెంగా ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుకోండి. ఈ ఆయిల్ని 3 సార్లు నేను వేసానండి. ఇందులో ఒకసారి కొంచెం వేసాను, మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ కొంచెం వేసుకొని స్టవ్ మీద పెట్టాను. మళ్ళీ ఆయిల్ వేడిగా ఉంటుంది. ఇలా కలుపుకుంటుంటే మనకు ఇది చిక్కబడిపోతుంది. చివరగా మనం ఆయిల్ వేసుకునే ముందు కొంచెం స్టవ్ని హైలో పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోండి. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత మనం మిగతా ఆయిల్ని కూడా వేడి చేసుకున్న ఆయిల్ని ఇందులో స్టవ్ని హైలో పెట్టుకొని వేసుకోండి. ఇది ఇంకా పొంగుతుంది, గుల్లగా తయారైపోతుంది. మీరు వెంటనే ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత మీరు ఆయిల్ రాసుకున్న బౌల్లో దీన్ని వేసుకోవాలి. ఎక్కువసేపు ఉంటే మీకు గట్టి పడిపోతుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత దీన్ని బౌల్లోకి వెంటనే వేసుకోండి. మైసూర్ పాక్ కొంచెం చేసుకునేటప్పుడు హడావిడిగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆయిల్ అనేది వేడి ఎక్కువగా ఉంటేనే మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కొంచెం ఒక 5 నిమిషాల పాటు చల్లార్చుకున్న తర్వాత కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే వీటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మీరు మైసూర్ పాక్ పిండి కలుపుకునేటప్పుడే ఆయిల్ అనేది ఎక్కువ వేడి చేసి వేసుకుంటేనే మీకు మైసూర్ పాక్ అనేది గుల్లగా వస్తుంది, లేకుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. మైసూర్ పాక్ చేసేటప్పుడే కొంచెం హడావిడిగా అనిపిస్తుంది. మనం కరెక్ట్గా చేస్తే అంత టెన్షన్ ఏమి ఉండదండి. పిల్లలకి ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఈ మైసూర్ పాకు మీరు ఒకసారి చేసుకుంటే మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని బోర్లించి మనం ఈ విధంగా తిప్పేసుకుంటే మైసూర్ పాక్ అనేది పీసులుగా కట్ అయిపోతుంది. మైసూర్ పాక్ కట్ చేసుకునేటప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసుకోకండి, ఎందుకంటే మీకు గట్టిగా అయిపోయి మీకు ముక్కలుగా కట్ చేసుకోవడం రాదు. కొంచెం మెత్తగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి. మైసూర్ పాక్ అనేది ఎక్కువగా శనగపిండితోనే చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా పుట్నాల పప్పుతో కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో సింపుల్గా మీరు పుట్నాల పప్పుతో కూడా మైసూర్ పాక్ అనేది చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా స్వీట్ కావాలనిపించినప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు మనం మైసూర్ పాక్ అనేది చేసి పెట్టేయచ్చు. ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా గుల్లగా ఉండే మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ పుట్నాల పప్పుతో మైసూర్ పాక్ అనేది ట్రై చేసి మీకు శనగపిండితో మైసూర్ పాక్ చేసింది నచ్చిందా, పుట్నాల పప్పుతో చేసింది నచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నుండి ఎప్పుడంటే అప్పుడు పిల్లలకి మైసూర్ పాక్ అనేది చేసి పెట్టండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కొరకు అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.